ఏం పేరు తల్లి?
మా పేరు ధనలక్ష్మి.
ధనలక్ష్మి.
అందరికీ నమస్కారం.
వ్యవసాయం ఉందా ధనలక్ష్మి?
మాకు వ్యవసాయం ఉన్నది.
ఎన్ని ఎకరాలు ఉంది?
మాకు 5 ఎకరాలు ఉన్నది. 3 ఎకరాల చిలక ఏళ్ళ పత్తి లేక చేసుకుంటాం.
మరి నువ్వు కూలికి వచ్చినావు? ఓలకోలు చేసుకుంటారా?
బదలని వచ్చినాం.
బదలకి వస్తారా?
బదలని వచ్చినాం.
ఏం పెట్టినావు ధనలక్ష్మి?
మేము 2 ఎకరాల పొలం చేసినాం, 3 ఎకరాల పత్తి పెట్టినాం. అయితే పోయిన సంవత్సరం మనకు కేసీఆర్ ఉన్నాడు కాబట్టి కొద్దిగా ఈ రైతులకు కష్టపడతాడు, ఇత్తనాలు ఇట్లా అన్ని దొంగ ఇత్తనాలు ఇస్తాడు అని వారి షాపుల్లో బాగా బెదిరిస్తే వాళ్ళు మంచిగా ఇచ్చిండ్రు. ఈ సంవత్సరం 2 బస్తాలు మంచిగా ఇచ్చిండ్రు, 2 బస్తాలు ఉతికిచ్చే వరకు మొత్తం ఎర్ర పురుగు గిట్లా తయారైంది. మంచిగా దిగుబడి పంట రాలేదు. అది మేము పట్టుకొని పోతే, ఆ పత్తి పట్టుకొని పోతే ఖరీదారులు మేము కొనమని అంటారు. అక్కడికి పోతే ఈ పత్తి జల్లది 70% 90% నిమ్మత్తంది, ఇది మేము కొనమని వాళ్ళు రిటర్న్గా పంపించింది. సీసాయిలో పంపిస్తే మళ్ళీ బయట అమ్ముతా అది 4500కు రైతులు తీసుకున్నారు. రైతుల కాడ నుంచి ఖరీదారులు తీసుకుంటే అది వాళ్ళు అంతా బతిలాడి బతిలాడి వాళ్ళకి ఇచ్చేసినాం.
అంటే 8100కు పోయేది 4500కు అమ్మారు.
4500కి ఇచ్చేసినాం. అది 90% వస్తుంది మేము తీయం అని వాళ్ళు ఇట్లా అనుకుంటా వాళ్ళు బాగా ఇబ్బంది పెట్టిండ్రు. తను రిటర్న్గా పంపించింది నిమ్మున్నదని. ఇక దాన్ని తీసుకొచ్చి ఇక్కడ మేము అవి కూలీలు రాలేదు. మళ్ళీ అది వీకి మొక్కజొన్న వేసుకుంటామన్నా కూడా మనకు నీళ్ళ సంగతి ఈ కరెంట్ ఇస్తలేరు,
కెనల్. అప్పుడు ఆ కాళేశ్వరం కాలువ వారేది, ఆ నీళ్ళు వత్తలేవు. ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చినాయి కదా.
ఆ నీళ్ళు వస్తలేవు. నీళ్లు కేసీఆర్ ఉన్నప్పుడు మొత్తం అన్ని పనులు చేసిండు. ఈయన మాయ మాటలతోటి రేవంత్ రెడ్డి మాయ మాటలతోటి 6 ఇస్తాం, ఇది ఇస్తాం, అది ఇస్తాం, పింఛన్లు ఇస్తాం, ఈ 4000 పింఛన్ ఇస్తాం, మళ్ళా మా గోలక్ష్మి పథకం ఆడబిడ్డల పథకం ఇస్తాం అంటే అందరు కలిసి దెబ్బ దెబ్బ ఓట్లు వేసి గెలిపించాం.
4000 పింఛను, మహాలక్ష్మి 2500,
తులం బంగారం వచ్చిందా?
బంగారం లేదు, పాడు లేదు, ఏం లేదు. మనకి ఇవన్నీ చేసుకున్న పనులు మనకేం లేదు. మళ్ళా ఈ పత్తి పట్టుకొని మనం బ్యాంకు పోతే ఒక్క బస్సు ఇస్తాను, ఒక్క బస్తా మీకు ఒకటే ఊరి ఒక్క బస్తా ఇస్తాను.
యూరియానా?
ఒక్క బస్తా పట్టుకొని దేనికి ఎత్తాం? 5 ఎకరాల పొలానికి అయితే చిలకకైతే ఎట్లా చెట్టు ఎట్లా ఎట్లా నాన్న బాబు మంచి లేడని రమేష్ అన్న నేనేం చేసినమ్మా, అక్కడి నుంచి రాలేదు నేనేం చేసినమ్మా ఆయన, పైనుంచి రాని నేనేం చేస్తా చిన్నమ్మా ఆయన.
సో యూరియా బస్తాలకు కష్టమవుతుంది. వాటిలకు బోనస్ వచ్చింది యాసంగి బోనస్ ఇస్తానే కదా, ఇచ్చినానే బోనస్
ఏది లేదు, ఏది ఇయ్యలేదు, ఇయ్యలేదు. మాయ మాటలతోటి గెలిచిండు, మాయ మాటలు పెట్టిండు. ఇక మా ఆయనకు పింఛన్ అయితే ఎప్పుడో పాపం కేసీఆర్ కార్డు చాలా కూడా సంతకం పెట్టిండు ఆయన అప్పుడు. ఇక ఈయన 4000 ఏమంటే కేసీఆర్ చేసిండు 4000 అని సంతకం పెట్టిండు చల్లదారం రెడ్డి.
4000 అన్నాడు.
ఇక ఎలక్షన్ లో కోడి పడ్డది, తక్కువ మొత్తం కొట్టేసిండు. మేమేం చేయం, మేమేం చేయం అంటాను. పింఛన్ లేదు, పాడు లేదు, మా ఆయనకు పై.